హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇవాళ వచ్చేసి మనము ఏదైతే ఉందో జూలై 26 ఇవాళ మనం ఏదైతే ఉందో లాస్ట్ మంత్ ఇదే మంత్ జూలై 13 రోజు ఒక మందు స్ప్రే చేయడం జరిగింది. ఏది మన పత్తి పంటకి. ఆ రోజు నేను క్లియర్ కట్గా వీడియోలో చూపెట్టడం జరిగింది. ఆ రోజు ఫస్ట్ డోస్ ఏదైతే స్ప్రే చేస్తా ఉన్నామో చెప్పడం జరిగింది. దాంతోపాటు ఒక 10 డేస్ తర్వాత నేను వచ్చి కలుస్తా వీడియో చేస్తానని చెప్పేసి చెప్పాను. బట్ గత 3-4 రోజుల నుంచి ఏదైతే వర్షాలు కురుస్తూ ఉన్నాయో మన తెలంగాణలో కానీ చూసుకుంటే లేదంటే ఆంధ్రాలో కానీ అధిక వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. ఈ టైంలో వీడియో చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఆగిపోయాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు ఇప్పుడు వర్షాలు దాదాపు తగ్గుముఖం పట్టినట్టే. ఇవాళ ఆఫ్టర్నూన్ వరకు వర్షాలు బాగానే ఉండే, బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు సిచ్యువేషన్ అంతా క్లియర్ అవుతూ ఉంది. మేబీ రేపటికి ఇంకా బెటర్గా క్లియర్ అవ్వచ్చు. సోమవారానికి వచ్చేసరికి దాదాపు ఎండలు వచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రజెంట్ ఫస్ట్ డోస్ ఏదైతే ఉందో పత్తి పంటలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నాము, దాని రిజల్ట్ ఏంటి, దాంతోపాటు ప్రజెంట్ ఉన్న పరిస్థితులకి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి నెక్స్ట్ డోస్గా అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఒక లైక్ చేసి ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. నేను ఈ నెల 13వ తారీఖు వచ్చేసి వీడియో తీస్తున్నప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇదే పత్తి పంట ఒకసారి మీరు చూడొచ్చు. అక్కడ తాడి చెట్టు కనపడతా ఉంది. ఆ రోజు క్లియర్ కట్గా ఆ వీడియోలో చూపెట్టడం జరిగింది. ఆ రోజు పత్తి పంట వచ్చేసి దాదాపు చూసుకున్నట్లయితే ఒక జానడు జానన్నర ఉండే ఆ రోజు. ఆ రోజు మనము ఫస్ట్ డోస్గా వచ్చేసి జేటీ స్టార్ అని స్ప్రే చేయడం జరిగింది. ఇవాటికి కరెక్ట్గా 12వ రోజు అయిపోయి 13వ రోజు అవుతూ ఉంది. అందులో గత 3-4 రోజుల నుంచి వర్షాలే కనపడతా ఉన్నాయి. ఆ రోజు నేను స్ప్రే చేసినప్పుడు ఒక 1 మినిట్ వీడియో తీశాను. ఆ రోజు ఏదైతే ఉందో పంట ఎలా ఉంది, ప్రజెంట్ ఈ రోజు ఎలా ఉందనేది కూడా మీకు ఒక వ్యత్యాసం వీడియో రూపంలో చూపిస్తాను. ఈ 13 రోజుల్లో ఎంత వ్యత్యాసం వచ్చింది, ఆ రిజల్ట్ ఎలా ఉందనేది కూడా క్లియర్ కట్గా చూపిస్తాను. ఆ రోజు నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఏదైతే ఉందో పత్తి పంటలో ఫస్ట్ డోస్గా వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, దాంతోపాటు జీడ, ఆకు కింది భాగంలో ఉండే జీడ, అలాగే పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోయి చాలా చక్కటి బ్రహ్మాండమైన గ్రోతింగ్ రావాలని చెప్పేసి ఆ రోజు మనం అనుకున్నాము. ఆ రోజు ఏదైతే ఉందో ఇదే జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ స్ప్రే చేయడం జరిగింది. మీరు ఒకసారి కామన్గా చూడొచ్చు, స్ప్రే చేశాము. ఇది జస్ట్ ఒక డబ్బా చూపిస్తూ ఉన్నాను. ఆ రోజు స్ప్రే చేసేటప్పుడు అక్కడ స్ప్రేయింగ్ జరుగుతూ ఉంది, నేను ఇక్కడ కూర్చొని వీడియో తీశాను. ఆ వీడియోలో ఒకసారి మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి కూడా చూడొచ్చు. మీరు ఒకసారి గమనించినట్లయితే ఈ వర్షానికి మొత్తం డబ్బా నాని నాని ఉంది.
క్లియర్ కట్గా ఫస్ట్ డోస్ స్ప్రే చేశాను. అది స్ప్రే చేసిన దానికి ఎలా రిజల్ట్ ఉందనేది మీకు పక్కనే షార్ట్ వీడియో వస్తూ ఉంటుంది, ఒకసారి మీరు గమనించండి. ఆ రోజుకి ఈ రోజుకి వ్యత్యాసము ఇది. అంటే తెల్లదోమ పచ్చదోమ రెండు క్లియర్ అయిపోయి, పేనుబంక జీడా రెండు క్లియర్ అయిపోయి, దాంతోపాటు ఎలాంటి పై ముడత కింది ముడత లేకుండా జీడా శాతం అనేది ఎక్కడా లేదు. మీరు ఒకసారి గమనించవచ్చు. ఇది ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ దగ్గరికి రండి, ఇది ఆకు వెనక భాగము ఒకసారి చూడండి. చాలా ఏరియాస్లో జీడా కనిపిస్తూ ఉంది, బట్ ఇది స్ప్రే చేసి ఉన్నాము. ఎక్కడైనా మీకు ఆకు కింది భాగంలో జీడా కనిపిస్తూ ఉందా? ఏది లేదు, చాలా క్లియర్గా నీట్గా ఉంది. ఇక్కడే కాదు, మీకు కావాలంటే ఇంకో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, జీడా అనేది ఎక్కడ కనిపిస్తలేదు. అదే మనం స్ప్రే చేయకముందు కొంచెం జీడా కనిపిస్తూ ఉండే ఆ టైంలో, దాంతోపాటు గ్రోత్ కూడా అంతగా లేకుండే. మీరు గమనించినట్లయితే చూసుకోవచ్చు ఒకసారి. ఇలాంటి కండిషన్స్లో నెక్స్ట్ ఫస్ట్ డోస్ స్ప్రే చేసాము. అది స్ప్రే చేసి 12 రోజులు దాటిపోతూ ఉంది. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ వర్షాలు ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. ఈ టైంలో మనము మళ్ళీ నెక్స్ట్ డోస్ స్ప్రే చేసుకోవాలి. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో నెక్స్ట్ డోస్ స్ప్రే చేయాలి అని అంటే ఖచ్చితంగా మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు సైడ్ బ్రాంచెస్ కావాలి. దాంతోపాటు ఇప్పుడు పంట వచ్చేసి 40-45 డేస్ కావస్తూ ఉంది, 40 డేస్ అయితే అవుతూ ఉంది. ఈ టైంలో మనకు గ్రోతింగ్ కావాలి, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కావాలి. సైడ్ బ్రాంచెస్తో పాటు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉండాలి. ఫ్లవరింగ్ ఎక్కడ ఆగకూడదు, పూత ఇక్కడ నుంచి పూత ప్రిపరేషన్ ఉండాలి. దాంతోపాటు ఎక్కడ పై ముడత కింది ముడత ఉండకూడదు, జీడా ఉండకూడదు, తెల్లదోమ పచ్చదోమ ఉండకూడదు, పేనుబంక కూడా ఉండకూడదు, పిండి నల్లి కూడా ఉండకూడదు. ఇవన్నీ ఉండకూడదు. పంట మొత్తం క్లియర్ కట్గా నీట్గా ఉండాలి, ఇస్త్రీ చేసినట్టు ఉండాలి అంటే నెక్స్ట్ డోసు, ఫస్ట్ డోస్ వచ్చేసి మనము జేటీ స్టార్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఏదైతే ఉందో రాయలసీమ ప్రాంతం ఉందో దాదాపు first dose, second dose, third dose కూడా నడుస్తూ ఉంది. 2 డోసులు అయిపోయాయి. తెలంగాణలో చూసుకున్నట్లయితే ఫస్ట్ డోసు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. సెకండ్ డోస్ వచ్చేసి లైకా స్టార్ట్ చేయబోతూ ఉన్నారు కొంతమంది ఎవరైతే ఫస్ట్ డోస్ స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు. సేమ్ మన పరిస్థితిలో ఉన్న వాళ్ళు. మనం first dose JT star spray చేసాము, సెకండ్ డోస్ వచ్చేసి ఇప్పుడు లైకా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది స్ప్రే చేసుకోవడానికి గల కారణం ఏంటి ఈ టైంలో అంటే, నేను అప్పుడు ఓన్లీ జేటీ స్టారే స్ప్రే చేశాను. నేను చాలామందికి రైతులకి అగ్రోమిన్ మ్యాక్స్ కలుపుకోండి అని చెప్పేసి నేను చెప్తాను, బట్ నేనైతే కలుపుకోలేదు. ఇప్పుడు ఈ డోస్లో కూడా ప్రజెంట్ నేను లైకా స్ప్రే చేస్తూ ఉన్నాను. ఏదన్నా అక్కడో ఇక్కడో తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఉంటే కంట్రోల్ అవ్వాలి. దాంతోపాటు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, అక్కడో ఇక్కడో జీడా ఏమన్నా క్లియర్ కానీ జీడా ఉంటే జీడా కంప్లీట్ అవ్వాలి, క్లియర్ అవ్వాలి. దాంతోపాటు పిండి నల్లి ఉన్నా కంప్లీట్ అవ్వాలి. దానితో పాటు పై ముడత కింది ముడత ఏమైనా ఉంటే క్లియర్ అయిపోయి సైడ్ బ్రాంచెస్ ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వాలి, మంచి చక్కటి గ్రోత్ రావాలని చెప్పేసి ఈ టైంలో ఏదైతే ఉందో ఇదే మనది ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అనే స్ప్రే చేస్తూ ఉన్నాము. లైకా అక్కడక్కడ వచ్చేసి ఫేక్ వస్తూ ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. సో దాని గురించి క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. మీరు చూసినట్లయితే ఇది జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి బాటిల్ మీద జేటీ అగ్రిటెక్ అని చెప్పేసి మనకు క్లియర్ కట్గా ఒక లోగో ఉంటుంది. ఏదైతే కంపెనీ పేరు ఉందో పేరు ఉంటుంది. దానితో పాటు మీరు మూత చూసుకున్నట్లయితే ఈ మూత మీద జేటీ అగ్రిటెక్ అనేది లోగో ఉంటుంది, కంపెనీ లోగో ఉంటుంది. మూత మీద కంపెనీ లోగో, దానితో పాటు జేటీ అగ్రిటెక్ అని చెప్పేసి మనకు బాటిల్ మీద క్లియర్ కట్గా పేరుంటుంది. దానితో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే 90142256558 అని చెప్పేసి కంపెనీ ఫోన్ నెంబర్ ఉంటుంది. క్లియర్ కట్గా ఇవి ఉన్నాయా లేవా చూసుకోండి. దానితో పాటు అంతకుముందు లాస్ట్ ఇయర్ మీరు ఫాలో అయినప్పుడు ఎవరెవరైతే డీలర్స్ ఉన్నారో ఆ డీలర్స్ దగ్గర ప్రాపర్గా ఒరిజినల్ డీలర్సా కాదా అని చెప్పేసి తెలుసుకొని ఈ ఏదైతే ఉందో లైకా స్ప్రే చేయండి. ఎందుకు అనంటే మార్కెట్లో ఒక బ్రాండ్ అయింది అని అంటే ఆ బ్రాండ్ని కాపీ చేసి ఈజీగా రైతుల్ని మోసం చేసి పైసలు సంపాదించవచ్చు అని చెప్పేసి చాలామంది కన్నేస్తూ ఉంటారు. అదే పని మీద నిత్యం అనునిత్యం ఆ పని మీదనే ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండండి దయచేసి. కంపల్సరీగా ఈ సింబల్స్ ఇవన్నీ ప్రాపర్గా లైకా ఉంటేనే స్ప్రే చేయండి. దానితో పాటు మీ ముందుకి ఒక క్లియర్ కట్ వితిన్ 1-2 డేస్లో ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. ఎక్కడెక్కడ ఒరిజినల్ డీలర్స్ ఉన్నారు, ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరు ఉన్నారో కంప్లీట్గా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, వాళ్ళ కంప్లీట్ అడ్రస్తో పాటు మీ ముందుకు ఉంచి పెడతాను కంపల్సరీగా. ఎందుకంటే ఈ డీటెయిల్స్ మీకు తెలియపరచాలి. లేదనంటే ఫేక్ ప్రొడక్ట్స్ ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఇందులో ఉన్న లిక్విడ్, ఇప్పుడు లేబుల్స్ కానీ బాటిల్స్ కానీ వాళ్ళు కాపీ చేయగలరు, కానీ ఇందులో ఉన్న లిక్విడ్ని వాళ్ళు కాపీ చేయలేరు. ఎందుకంటే దీని పనితనం అలా ఉంటుంది. ఇది ఇంత ఫేమస్ అయింది అని అంటే ఆ రైతులకు అది తెలుసు కనుక ఈజీగా మోసం చేయొచ్చు రైతుల్ని. వాళ్ళు చదువుకోలేరు, వాళ్ళన్నీ కనిపెట్టలేరు అని చెప్పేసి మోసం చేయడానికి కొంతమంది దుర్మార్గులు మార్కెట్లో వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో చాలా దూరంగా ఉండండి. 100కి 100% ఈ లైకా ఏదైతే ఉందో ఇప్పుడు చెప్పినట్టు బాటిల్ మీద జేటీ అగ్రిటెక్ మార్కు, దాంతోపాటు మూత మీద జే అని చెప్పేసి మనకు జేటీ లోగో ఉంటుంది. ఆ లోగో ప్రాపర్గా ఉందా లేదా చూసుకోండి, అది ఉంటేనే తీసుకోండి. దాంతోపాటు ఎవరెవరు డీలర్స్ దగ్గర ఉన్నాయో నేను కంప్లీట్ వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. ఇది మేజర్గా ఇంతలా దీని గురించి చెప్పడానికి గల రీజన్ ఏంటి అంటే దీంట్లో అంత వర్త్ ఉంది కనుక ఈజీగా రైతుల్ని మోసం చేసి క్యాష్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది అలా పాల్పడతా ఉన్నారు. దయచేసి జాగ్రత్త పడండి. ఒక్క నిమిషం ఇక్కడే చెప్పేస్తాను, ఒక 2 మినిట్స్ క్లారిటీగా వినండి. ఇప్పుడు ఖమ్మం జిల్లా తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఖమ్మం జిల్లాలో మనకి రాజేంద్ర అగ్రోస్ అని చెప్పేసి ఉంటుంది మనకి ఖమ్మం జిల్లాలో, ఖమ్మం డిస్టిక్లో, ఖమ్మంలో. ఆ తర్వాత కిసాన్ అగ్రిమాల్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి ఏదైతే ఉందో ఏంటి మనకి శ్రీరామ పెస్టిసైడ్స్ అని చెప్పేసి ఉంటుంది పాల్వంచ. ఆ తర్వాత ఖమ్మంలోనే సాయిరామ్ పెస్టిసైడ్స్ అని చెప్పేసి ఉంటుంది రైతు మిత్ర ఆపోజిట్లో. ఆ తర్వాత వచ్చేసి మనకి శ్రీ వెంకటేశ్వర పెస్టిసైడ్స్ అని చెప్పేసి ఇల్లందులో ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనం మైబాద్లో చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పెస్టిసైడ్స్ నెహ్రూ సెంటర్. ఆ తర్వాత మనము శ్రీ గణేష్ అని చెప్పేసి కురువిలో. ఆ తర్వాత విన్ ఫర్టిలైజర్స్ మరిపెడ బంగ్లాలో. ఆ తర్వాత వరంగల్ చూసుకున్నట్లయితే పరమేశ్వరి పెస్టిసైడ్స్ అని చెప్పేసి, పరమేశ్వరి అగ్రో ఏజెన్సీస్ అని చెప్పేసి ఏదైతే ఉందో వరంగల్లో ఉంటుంది. అదే సేమ్ పరమేశ్వరి అగ్రో ఏజెన్సీస్ పరకాల్లో ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మీ నరసింహ అని చెప్పేసి మనకి ఏదైతే ఉందో అక్కడ ఏది మన సారీ అది ఏరియా మర్చిపోయాను, చెప్తాను నేను ఒకసారి. ఆ తర్వాత లక్ష్మీ ఫర్టిలైజర్స్ అని చెప్పేసి మనకి ఎక్కడ ములుగులు. ఆ తర్వాత వచ్చేసి తొర్రూరులో వచ్చేసి లక్ష్మీ సాయి అని చెప్పేసి పెస్టిసైడ్స్ ఉంటుంది. ఆ తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే ఇటు గుంటూరులో చూసుకున్నట్లయితే గుంటూరు డిస్టిక్ పాత డిస్టిక్ ఏదైతే ఉందో అందులో వచ్చేసి మనకి రోహిణి ట్రేడర్స్ సత్తెనపల్లి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర రైతు సేవా కేంద్రం సత్తెనపల్లి. ఆ తర్వాత వచ్చేసి శివశంకర ఫర్టిలైజర్స్ సత్తెనపల్లి. ఆ తర్వాత వినుకొండ లలిత ట్రేడర్స్. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఉందో మన ఇటు చూసుకున్నట్లయితే గద్వాల్ చూసుకున్నట్లయితే గద్వాల్లో బస్ స్టాండ్ ఆపోజిట్లో రాఘవేంద్ర ట్రేడర్స్. రాఘవేంద్ర ట్రేడర్స్లో వచ్చేసి మీకు పర్టికులర్గా ఒరిజినల్ దొరుకుతుంది. ఆ తర్వాత గద్వాల్ ఐజా వచ్చేసి ఐజాలో వచ్చేసి మనకి మహిమ ఆర్గానిక్స్ ఉంటుంది. మహిమ ఆర్గానిక్స్, వైభవ్ ట్రేడర్స్, ఈ రెండిట్లో చూసుకున్నట్లయితే ఒరిజినల్ ఉంటుంది. ఆ తర్వాత ఎమ్మిగనూరు చూసుకున్నట్లయితే ఎమ్మిగనూరులో వచ్చేసి మీకు 100కి 100% శ్రీ పంచముఖి ట్రేడర్స్ ఓన్లీ ఒకటే ఒక షాప్లో తీసుకోండి. ఆ ఒక్క షాప్లో మాత్రమే మీకు ఒరిజినల్స్ దొరుకుతాయి. ఏదైతే పంచముఖి ట్రేడర్స్ తప్పించి మిగతా ఏ షాప్లో మీకు దొరికినా కూడా 100కి 100% లైకా అది డూప్లికేటే అవుద్ది, అందులో డౌటే లేదు. ఆ తర్వాత వచ్చేసి కోడుమూరు కానీ, సీబెల్గల్ కానీ, గూడూరు కానీ శివసాయి ట్రేడర్స్. ఆ తర్వాత వచ్చేసి ఆదోని వచ్చేసి మీకు ఆదోనిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, డీలర్ పేరు అయ్యప్ప. ఆ తర్వాత నెక్స్ట్ శ్రీ లక్ష్మీ శ్రీనివాస పెస్టిసైడ్స్, అక్కడ వచ్చేసి డీలర్ పేరు నాగరాజు. ఆ తర్వాత వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే కోస్గిలో ఓన్లీ ఒకే ఒక డీలరు, బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్న డీలరు, చాలా పెద్ద డీలర్ ఆయన. ఆయన వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ కృష్ణ అని చెప్పేసి ఉంటాడు. వీళ్ళు మేజర్ డీలర్స్. ఆ తర్వాత మీరు కనుక ఇంకా వేరే వేరే ఏరియాస్లో చూసుకున్నట్లయితే ఏది ఇప్పుడు మనకు మార్కాపురంలో గాయత్రి ట్రేడర్స్. ఇలా చూసుకున్నట్లయితే మేజర్ మేజర్ డీలర్స్ ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు దంతాలపల్లిలో వచ్చేసి చూసుకున్నట్లయితే రైతుమిత్ర. ఆ తర్వాత మదిరాలలో వచ్చేసి అన్నదాత.
ఇలా చూసుకున్నట్లయితే వీళ్ళు మేజర్ మేజర్ డీలర్స్ ఉన్నారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే నేను కామెంట్లో మీరు అడగండి, మా ఏరియాస్లో ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి మీరు మెన్షన్ చేసి అడగండి. అక్కడ 100కి 100% నేను కింద మెన్షన్ చేస్తాను. కొన్ని నాకు తెలుసు, మేజర్గా తెలిసిన నేను చెప్తా ఉన్నాను. కొన్ని నాకు తెలియనివి కూడా ఉన్నాయి కనుక వాటి డీటెయిల్స్ కూడా నేను మీకు ఇస్తాను 100కి 100%. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే అన్నీ నాకు తెలియాలని లేదు కదా, కొన్ని తెలుసు కొన్ని తెలియదు. మా ఏరియాలో అన్నా పలానా మా ఏరియాలో ఎక్కడ ఉందని చెప్పేసి అడగండి, నేను కింద కామెంట్ రాస్తాను, తెలుసుకొని మరి కామెంట్ రాస్తాను. శాంతినగర్లో కనుక చూసుకున్నట్లయితే శివబాలాజీ ఏదైతే ఉందో శ్రీసాయి బాలాజీ ఏజెన్సీస్ అని చెప్పేసి ఉంటుంది. ఆయన చాలా పెద్ద డీలరు, అక్కడ కూడా అవైలబుల్ ఉంది, శాంతినగర్ గద్వాల ఏరియా. సో ఇలా చూసుకున్నట్లయితే కొన్ని నాకు గుర్తొస్తూ ఉన్నాయి, కొన్ని గుర్తొస్తలేవు, ఎందుకంటే నాకు అన్నీ తెలియవు కనుక. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తాను, కామెంట్లో కింద తెలియజేయండి. దాంతోపాటు ఎవరైతే జేటీ స్టార్ స్ప్రే చేశారో రైతులు, ఆ జేటీ స్టార్ స్ప్రే చేసిన వాళ్ళు క్లియర్ కట్గా ఒకసారి రిజల్ట్ ఎలా ఉందో కింద కామెంట్లో తెలియజేయండి, ఎందుకంటే ఇతర రైతులకు కూడా తెలియాలి కనుక. ఇప్పుడు ఎమ్మిగనూరు, ఆదోని, గద్వాలు ఆ ఏరియాలో చాలామంది రైతులు ఐజా సరౌండింగ్లో అందరూ స్ప్రే చేసి ఉన్నారు, సెకండ్ థర్డ్ డోస్ దాటి వెళ్తూ ఉన్నారు. మీరు కామెంట్లో తెలియచేస్తేనే దాని రిజల్ట్ ఎలా ఉందో మిగతా తెలంగాణ రైతులకు తెలుస్తుంది. ఆల్రెడీ తెలుసు, అయినా కూడా ఒకసారి వాళ్ళు కూడా చూస్తారు కనుక ఒకసారి కామెంట్ రూపంలో కింద తెలియచేయండి. ఇంకా ఎవరైనా నేను డీలర్లను మిస్ అవుతే 100కి 100% మీకు కింద కామెంట్లో రాస్తాను. జమ్మికుంట వచ్చేసి రైతు డిపో, అదొకటి కూడా తెలియపరుస్తూ ఉన్నాను. సో ఇవి డీలర్స్, ఇంకా ఏమైనా మర్చిపోతే నేను చెప్తాను. ఇది వచ్చేసి సెకండ్ డోస్గా మనము తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, ఫ్లవరింగ్ రావడానికి సెకండ్ డోస్గా మనం వచ్చేసి జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా వాడుతూ ఉన్నాము. ఇది వచ్చేసి కంపల్సరీగా ఇక్కడ లోగో, దాంతోపాటు ఇక్కడ బాటిల్ మీద పైన కంపెనీ ఏదైతే ఉందో జేటీ అని చెప్పేసి లోగో ఉందో అది రెండు క్లియర్గా తెలుసుకోండి, ఉంటేనే తీసుకోండి, లేకుంటే బిల్కుల్గా పక్కన పెట్టండి, అందులో డౌటే లేదు. అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. ఇవి ఫస్ట్ డోసు, సెకండ్ డోసు ఎవరైతే తెలంగాణ రైతులు ఉన్నారో వీళ్ళ కోసము. ఆ తర్వాత ఎవరైతే గద్వాల సరౌండింగ్స్ ఈ కర్నూలు డిస్టిక్ రైతులు ఉన్నారో వాళ్ళ కోసం కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వాళ్ళ దగ్గర లైకా అయిపోయింది, ఆ తర్వాత జేటీ స్టార్ అయిపోయింది, ఆ తర్వాత లైకా డోసు కూడా అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు జేటీ స్టార్ స్ప్రే చేసే స్టేజ్లో ఉన్నారు. కొంతమంది రైతులు వచ్చేసి లైకా స్ప్రే చేస్తూ ఉన్నారు. జేటీ స్టార్ అయితే దాదాపు అయిపోయింది ఫస్ట్, ఆ తర్వాత లైకా స్ప్రే చేస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమంది జేటీ కార్ట్ కూడా వెళ్తూ ఉన్నారు, అంటే థర్డ్ డోస్కి వెళ్తూ ఉన్నారు. అక్కడక్కడ ఏదైతే ఉందో పూతలో పురుగు కూడా కనిపిస్తూ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి చాలామంది రైతులు ప్రజెంట్ ఎక్కడైతే మనం చూసుకుంటా ఉన్నామో ఖాన్సార్ స్ప్రే చేసిన వాళ్ళకి దాదాపు 95% ఏదైతే ఉందో కంట్రోల్ అయిపోతూ ఉంది పురుగు. ఎందుకంటే పర్టికులర్గా ఖాన్సార్ ఉన్నదే దానికోసం. ఏదైతే ఉందో పూతల పురుగు, గులాబీ రంగు పురుగు అని చెప్పేసి అంటాం కదా, దానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. మీరు దానికి ఏ కాంబినేషన్లో అయినా తీసుకోవచ్చు. మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తారో అందులో కాంబినేషన్గా తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. మీరు వేరే మందులో కలుపుకొని స్ప్రే చేస్తారా, లేదంటే ఇదే లైకాతో స్ప్రే చేస్తారా, ఖాన్సాతో స్ప్రే చేస్తారా, లేదా జేటీ కార్డ్తో స్ప్రే చేస్తారా, చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా అదైతే 100కి 100% గులాబీ రంగు పురుగులకైతే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. అదొకటి.
ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి జేటీ కార్డ్ స్ప్రే చేసిన వాళ్ళు కూడా అక్కడక్కడ ఎవరైతే ఉన్నారో పచ్చ పురుగు, లద్దె పురుగు కూడా కనిపిస్తూ ఉంది అక్కడక్కడ. ఈ పచ్చ పురుగు, లద్దె పురుగు ఎక్కడ కనిపిస్తూ ఉందంటే పర్టికులర్గా చూసుకున్నట్లయితే ఎమ్మిగనూరు, ఆదోని, సీబెలగలు, ఈ ఏదైతే ఉందో మన గద్వాలు, ఇటు సైడ్ ఏదైతే పత్తి చేనులు ఈ రేంజ్కు ఉన్నాయి. మొన్న నేను వీడియో తీశాను ఒక దగ్గర, ఈ రేంజ్కు ఉన్నాయి, నాకు ఇక్కడ దాకా ఉన్నాయి ఈ ఏడు పత్తి చేనులు. ఆ ఏరియాస్లో పచ్చ పురుగు అనేది కనిపిస్తూ ఉంది, నేను గమనించాను ఆల్రెడీ. ఇదే వారధి అగ్రిటెక్ వాళ్ళది ఏదైతే ఉందో విఏ ఎవిడెన్స్ అని చెప్పేసి వస్తూ ఉంది. ఇది ఓన్లీ పత్తి చేనుకే కాదు, అది ఇదే గద్వాల ఇదే సీబెలగల్ ఏరియాలో గూడూరు సరౌండింగ్లో ఒక రైతు వంగ తోట వేస్తాడు, దగ్గర దగ్గర 4 ఎకరాలు. ఆ రైతుకు నేను స్వయంగా శాంపిల్ పంపించా. ఆయన టమాటా తోట వేస్తూ ఉంటాడు, ఇటు వంగ తోట వేస్తూ ఉంటాడు. వంగ తోటలో ఒక పురుగు మందు సక్సెస్ అయింది అని అంటే ఏ పంటలో వేసినా కూడా సక్సెస్ అవుద్ది, అది బండా బుగురుతుంది అంతే ఇక. ఎందుకంటే వంగ తోటలో వంకాయల పురుగు వెళ్ళిపోయింది అని అంటే, అదే చనిపోయింది అని అంటే బయట ఎలాంటి పురుగు అయినా చనిపోద్ది. అది 1-2 రోజులకు మళ్ళీ తిరిగి వచ్చేది కాదు. ఒక్కసారి స్ప్రే చేసినామంటే 15 రోజుల వరకు ఆ పురుగు అనేది మళ్ళీ కనబడదు. ఎలాంటి పురుగు అయినా, పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు, ఎలాంటి పురుగు అయినా కానివ్వండి, పొగాకు లద్దె పురుగు అయినా కానివ్వండి, వి ఎవిడెన్స్కి 100కి 100% కంట్రోల్ అవుద్ది. ఓన్లీ సీబెలగలే కాదు, కోస్గి ఏరియాలో ఇచ్చాము, ఆ తర్వాత ఏదైతే ఆదోని ఏరియాలో కూడా ఇచ్చాము. ఈ రివ్యూస్ అన్నీ చూసుకున్న తర్వాత నేను చెప్తా ఉన్నాను. ఇది వచ్చేసి మీకు అన్ని రకాల పురుగులకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఓన్లీ పత్తి పంటే కాదు, మీకు వంగ తోట కానివ్వండి, చిక్కుడు తోట కానివ్వండి, ఆ తర్వాత పచ్చిమిర్చి కానివ్వండి, తేజ మిర్చీలు కానివ్వండి, ఆ తర్వాత మనకి ఏదైతే ఉందో మొక్కజొన్న వేస్తాం కదా, మొక్కజొన్నలో కత్తెర పురుగు కానివ్వండి, కత్తెర పురుగు మీద కూడా 100కి 100% పనిచేస్తూ ఉంటుంది. చాలామంది మొక్కజొన్న వేసిన రైతులు ఏం చేస్తారంటే ఒక్కసారి ఒక మందు, ఆ బుల్లెట్ అని ఏదో ఆ గుంటూరు మందులు దొరుకుతూ ఉంటాయి, అవి స్ప్రే చేసినప్పుడు 2 రోజులకు అలా చనిపోతూ ఉంటాయి. కానీ మళ్ళీ మూడో రోజు పురుగు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇదే మీరు విఏ ఎవిడెన్స్ కనుక తీసుకున్నట్లయితే కనీసం 10 నుంచి 15 రోజుల వరకు మీ ఏదైతే మొక్కజొన్న పంటలో ఉందో ఆ కత్తెర పురుగు అనేది కనబడదు. మీరు బుల్లెట్ లాంటివి లేదంటే కామన్గా వేరే వేరే ఇతరత్ర మందులు ఉంటాయి కదా, అవి మీరు స్ప్రే చేసుకున్నప్పుడు కామన్గా మూడో రోజుకి నాలుగో రోజుకి మళ్ళీ పురుగు కనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ తెచ్చి స్ప్రే చేయాలి, ఇంకో డోసు కూడా స్ప్రే చేయాలి. కానీ ఇది కనుక స్ప్రే చేసుకోగలిగితే ఒకే డోసు 15 రోజుల వరకు మీ పంటలో ఏదైతే ఉందో మొక్కజొన్నలో పురుగు కూడా కనపడదు. మరి మీకు 3 రోజులకి ఒక డోసు స్ప్రే చేసుకుంటూ వెళ్తారా, లేదంటే 10 నుంచి 15 రోజుల వరకు ఒకే డోసు కొడితే అసలు ఆ పురుగు అనేది కనపడకుండా ఉండాలని చెప్పేసి అనుకుంటారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. అది ఎవరికైనా డౌట్ ఉంటే మీరు ఎన్ని ఎకరాలైనా వేసుకోండి, ఒకే ఒక్క ఎకరాకు తెచ్చేసి స్ప్రే చేసుకోండి. నమ్మకం కుదిరిన తర్వాతనే, అది మీ కళ్ళారా మీరు చూసుకున్న తర్వాత మిగతా వాటికి స్ప్రే చేయండి. అది 100కి 100% అయితే నేను చెప్తా ఉన్నాను.
సో ఇదండి వీడియో. ఫస్ట్ డోస్ వచ్చేసి ఏదైతే ఉందో జేటీ స్టార్ స్ప్రే చేశాము. ఆ తర్వాత సెకండ్ డోస్ ఏదైతే ఉందో లైకా స్ప్రే చేయబోతా ఉన్నాం ప్రజెంట్ తెలంగాణ ఏరియాలో. తెలంగాణ ఏరియాలో ఫస్ట్ డోస్ మేము స్ప్రే చేయలేదన్నా అని చెప్పేసి చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. రేపు కామెంట్లు కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఫస్ట్ డోస్ స్ప్రే చేసే వాళ్ళు జేటీ కార్డ్ స్ప్రే చేయండి, JT star. Second dose spray చేసే వాళ్ళు లైకా స్ప్రే చేయండి. మీరు కావాలనుకుంటే దీని కాంబినేషన్ వచ్చేసి 999 కానీ లేదంటే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ స్ప్రే చేయండి. నేను అది చెప్పను, మీ ఇష్టం, అది కావాలంటే కలుపుకోండి. ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి ఎవరైతే స్ప్రే చేస్తూ ఉన్నారో గద్వాల్ కానీ కర్నూలు కానీ జేటీ కార్డ్ స్ప్రే చేయండి. రిమైనింగ్ ఒక మందు వస్తూ ఉంది, అది నేను చెప్తాను ఎప్పుడు. మంచి ఈ టైంలో ఇలాంటి అంటే ఈ పత్తి చేను ఈ స్టేజ్కి వచ్చేసిన తర్వాత పూత ఒక చెట్టుకి దగ్గర దగ్గర ఒక 80 నుంచి 100 పూత ఉన్నప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి ఎఫెక్ట్ అనేది చాలా ఎఫెక్టివ్గా అటాక్ చేస్తుంది. పూత రాలిపోయే దశలో ఆ పూతని కాపాడుకొని చాలా బ్రహ్మాండంగా తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు మంచి ఫ్లవరింగు రావాలి. ఆ వచ్చిన ఫ్లవర్ సెట్ అవ్వాలి అంటే ఒక మందు చెప్తాను, దయచేసి వెయిట్ చేయండి. ఒక 4-5 డేస్లో రివీల్ చేస్తాను. అది కనుక స్ప్రే చేసినట్లయితే తెల్లదోమ, పచ్చదోమ రెండు కంట్రోల్ అయిపోయి, ఎర్రనల్లి కంట్రోల్ అయిపోయి, దాంతోపాటు చక్కటి గ్రోతింగ్ వచ్చి చాలా బ్రహ్మాండమైన పూత వస్తుంది. ఆ పూత కూడా నిలిచిపోద్ది. అది కూడా చెప్తాను, వెయిట్ చేయండి. ప్రజెంట్ అయితే ఈ రెండు డోసెస్ తెలంగాణ వాళ్ళు స్ప్రే చేయండి. ఎవరైతే రాయలసీమ వాళ్ళు ఉన్నారో థర్డ్ డోస్గా జేటీ కార్డు లేదా ఏదైతే గులాబీ రంగు పురుగు ఉందో వాళ్ళు కాన్సా స్ప్రే చేయండి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ థర్డ్ డోస్ వచ్చినప్పుడు మీ ముందుకు వస్తాను వీడియో రూపంలో. Thank you.